అందరికీ నమస్కారం. నిద్రపోయే విషయంలో మనం చేసే 10 తప్పులు ఇవే. రాత్రి నిద్రపోయే ముందు ఆహారాన్ని 3 లేదా 4 గంటల ముందుగానే తీసుకోవాలి. మీరు పడుకునే సమయానికి చక్కగా అరిగిపోయి ఉంటుంది. హాయిగా నిద్ర పడుతుంది. దీనివల్ల పొట్ట కూడా రాకుండా ఉంటుంది. పడుకునే ముందు తప్పకుండా ఒక గ్లాస్ మంచినీళ్ళను తాగండి. మీ శరీరంలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే అవి తగ్గిపోవడం మీరు గమనిస్తారు. పడుకునే ముందు తప్పకుండా స్నానం చేయాలి. ఇలా చేస్తే మీ శరీరంలో చాలా మార్పులను తీసుకొస్తుంది. చలికాలం చన్నీళ్ళ స్నానం కాస్త భారంగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చటి నీటితో స్నానం చేయండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వేడి నీటితో స్నానం చేయవద్దు. గోరువెచ్చగా మాత్రమే చేయండి. అవి మీకు చురుకుతనాన్ని ఇస్తాయి. మీకు హాయిగా నిద్రపడుతుంది. ఎందుకంటే స్నానం మీ శరీరంపై ఉన్న కొన్ని మలినాలను పొడగొడుతుంది. స్నానం చేసేటప్పుడు శరీరం మాత్రమే శుద్ధి అవ్వటం కాదు, మన శరీరం మీద నీరు ప్రవహించినప్పుడు అది ఒక చిన్న భూతశుద్ధి జరుగుతుంది. ఎందుకంటే మన శరీరంలో 70% నీరే ఉంటుంది. ఒక విధమైనటువంటి అనుభూతిని మీరు పొందుతారు. అలాగే ఏదో ఒక సేంద్రియ నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మీరు ఇంట్లో ఈ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ని తోటి ఒక దీపాన్ని అయితే వెలిగించి మీరు పడుకునే గదిలో ఒక మూలన ఉంచండి. మీకు నిద్ర సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే పూర్తిగా మాయమైపోతాయి. మీరు ఏదైనా ఒక మంత్రం జపించాలి. పడుకునే ముందు మంచం మీద కూర్చొని ఆ మంత్రాన్ని జపించండి. ఉత్తరానికి తలపెట్టి పడుకోకూడదు. ఎందుకంటే ఉత్తరానికి తలపెట్టి పడుకుంటే రాత్రిపూట మీరు సమాంతర స్థితిలో ఉన్నప్పుడు నెమ్మదిగా మీ రక్తమంతా మీ మెదడు వైపు జారుతుంది. తలలో రక్త ప్రసరణ ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ప్రశాంతంగా పడుకోలేరు. మీ తలలో ఏదైనా బలహీనమైన అంతర్గత సమస్యలు ఉంటే లేదా మీరు వయసు పైబడిన వారైతే నిద్రలోనే చనిపోయే ఆస్కారం ఉంటుంది. అలాగే తలలోనే హేమారి జరగవచ్చు. ఎందుకంటే ఎక్కువ రక్తం తలలోకి ప్రవహిస్తుంది కాబట్టి మీ రక్తనాళాలు వెంట్రుక మందంలో ఉంటే అధిక రక్తం పారినప్పుడు అది నెట్టినట్టు అవుతుంది. దీనికి కారణం అయస్కాంత శక్తి. మీరు నిట్ట నిలువుగా ఉన్నప్పుడు అది జరగదు. మీరు సమాంతర స్థితిలో పడుకున్నప్పుడు అయస్కాంత శక్తి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. అది చాలా బలంగా రక్తాన్ని మెదడు వైపు పంపిణీ చేస్తుంది. దీనిని నివారించేందుకు ఉత్తరం వైపు కాకుండా మరి ఏ దిక్కునైనా పడుకోవచ్చు. మరి మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు.
మరణం అనేది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఈ క్షణమే రావచ్చు. మరి మీరు పడుకోయే ముందు ఒకసారి గత 24 గంటల్లో నేను నిర్వహించిన విధానం విలువ మంచిదేనా అని గుర్తు చేసుకోండి. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. మీరు ఈ పని చేసినట్లయితే మీరు ఒక అర్ధాంతరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు నిద్రలోకి వెళ్ళే ముందు ఆఖరి 3 నిమిషాలు మీరు పోగు చేసుకున్నవన్నీ కూడా మీ బుర్రలో నుంచి తీసేయండి. కేవలం ఒక జీవిగా మాత్రమే నిద్రపోండి. మీరు ఈ స్థితిలో నిద్రపోతే మీరు మరింత మెరుగుతూ మరింత శక్తితో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంభావనలతో నిద్రలేస్తారు. ప్రతిరోజు నిద్ర లేవడానికి అలారం అస్సలు వాడకండి. ప్రతిరోజు మీ ఏ రకమైన శబ్దాలతో నిద్ర లేస్తారో అనే విషయం మీరు రోజు పరిస్థితులని మీ జీవిత పరిస్థితిని ఎన్నో రకాలుగా నిర్ణయిస్తుంది. ఒక అలారం గంటతో మీరు మేలుకోవడం మీ జీవితంలో నడిపేందుకు సరైన పద్ధతి కాదు. మీరు ఒక సహాయం అవసరమైతే మీ శరీరం ఉన్న పరిస్థితి ఏమిటో, మీరు తినే ఆహారం, మీరు చేసే ఆలోచనల తీరును మిమ్మల్ని మీరు నిర్వహిస్తున్నారని బట్టి మీకు ఎంత నిద్ర కావాలో మనం మెదడు నిర్ణయిస్తుంది. శారీరకంగా మనలో అతి ముఖ్యమైన భాగం గుండె. ఇది ఒక పంపిణీ కేంద్రం. రక్తానికి శరీరం అంతా పంపిణీ చేస్తూ మనకి జీవితాన్ని ఇస్తుంది. ఇది గనక శరీరంలో జరగకపోతే ఇంకా ఏదీ జరగదు. ఎడమవైపు నుండి జరుగుతుంది. పెద్దలు చెప్తారు కదా, నిద్ర లేచేటప్పుడు కుడివైపు తిరిగి లేవాలని, ఎడమవైపు లేస్తే చెడు జరుగుతుందని. చెడు విషయాలంటే మరేవో కాదు, శరీరం విశ్రాంతి స్థితిలో ఉన్నప్పుడు జీవక్రియ తక్కువగా ఉంటుంది. మరి మీరు లేచినప్పుడు క్రియ పెరుగుతుంది కదా. నిద్ర లేవగానే రెండు చేతులను రుద్దుకొని కళ్ళకు అద్దుకోమని చెప్తారు. ఇలా చేస్తే దేవుడు కనబడతాడు అని చెబుతారు. మరి నిజానికి ఈ విషయం దేవుని చూడ్డానికే కాదు. రెండు చేతులను రుద్దినప్పుడు నాడీ కేంద్రాలను కేంద్రీకృతమై ముఖ్యమైన నాడుల అంచులన్నీ మామూలు స్థితికి వస్తాయి. అలా చేస్తే మన వ్యవస్థలో వెంటనే మేల్కొంటుంది. నిద్రమత్తుపోయి మనకు మినిట్ మీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా మేల్కొంటాయి. ఇలా చేస్తే మీరు ఉత్తేజంగా నిద్రలేస్తారు. నీరసంగా లేవకుండా ఉత్తేజంగా కూడా ఉంటారు. ఇలా చేసిన తర్వాత కుడి పక్కగా లేవండి. నిద్ర లేచిన తర్వాత దేవుడికి నమస్కరించి నిద్ర లేవటం ఒక మంచి అలవాటు అని చెప్పవచ్చు.
ముఖ్యంగా చెప్పాలి అంటే నిద్ర లేచిన వెంటనే అద్దంలో మీ ముఖం చూసుకోవడం అంటే అస్సలు చేయకూడదు. బోర్లా తిరిగి అస్సలు పడుకోకూడదు. ఈ స్థితిలో నిద్రొస్తున్నప్పుడు మీ చర్మం నేరుగా పిల్లోకి సంబంధం కలిగి ఉంటుంది. రాత్రంతా మీ చర్మం పిల్లో కవర్ అంటుకొని ఉంటుంది. ఇది మొటిమలకు కారణం అవుతుంది. మీరు మొటిమలను నివారించుకోవాలి అంటే తేమతో కూడిన వాతావరణంలో నిద్రపోకూడదు. అలాగే పిల్లో కవర్ ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. అలాగా శుభ్రంగా ఉతుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఆడవారు బోర్లా పడుకోవడం వల్ల దాని ప్రభావం ఊపిరితిత్తులపైన బాగా పడుతుంది. మంచం కింద చెప్పులు పెట్టుకొని నిద్రపోకూడదు. ఇలా చేస్తే చెడు ఆత్మలు మన చుట్టూ తిరుగుతాయట. లైట్లు వేసుకొని అస్సలు నిద్రపోకూడదు. లైట్లు వెలిగించి నిద్రపోతుంటే మీ ప్రశాంతమైన నిద్రకు భంగం కలుగుతుంది. కాంతి వల్ల నిద్ర పట్టదు. ఇది అధిక రక్తపోటు, గుండె జబ్బులు మొదలైన అనేక వ్యాధులకి ప్రమాదానికి దారితీస్తుంది. అందువల్ల లైట్లు వేసుకొని నిద్రపోవటం వంటి తప్పులను అస్సలు చేయకూడదు. చివరిగా మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే చిన్న చిరునవ్వుతో ప్రతిరోజు నిద్ర లేవండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.